అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మనకి చుట్టూ ఇళ్ల మధ్యలో అక్షరాల నాలుగు వందల ముప్పై ఐదు గజాల తూర్పు ఫేసింగ్ ఓపెన్ ప్లాటు కేవలం ముప్పై లక్షలకే negotiable ప్రైస్లో అర్జెంట్ సేల్కి అయితే వచ్చిందనమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, మనకి స్థలం వరకు రోడ్ అయితే ఉందండి, plan approval. So twenty feet road అయితే ఉంటుంది. మనకి కావాలి అనుకుంటే స్థలం గల ఓనరు మొత్తం రోడ్ ఎక్స్టెన్షన్ చేపించి ఈ స్థలం వరకు అయితే ఇస్తారు. మనకి సిమెంట్ రోడ్ ఎండింగ్కి ఇది ఒక ఐదో బిట్ అనమాట. సో లొకేషన్ వచ్చేసి మనకి గొల్లగూడెం అండి. నున్న నుంచి మనకి నూజివీడు వెళ్ళే దారిలో అయితే ఉంటుందన్నమాట. సో గొల్లగూడెం లొకేషను, నాలుగు వందల ముప్పై ఐదు గజాల East facing site అండి. సో మంచి కొలతలతో సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. కొలతలు వచ్చేసి మనకి వెడల్పు ముప్పై మూడు, లోతు వచ్చేసి నూట పంతొమ్మిది అనమాట. చాలా మంచి కొలతలండి. ఓనరు సొంతగా ఉండి ఇల్లు కట్టించుకుందామని కొనుక్కున్న స్థలం అండి. కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ సైట్ అయితే సేల్కి పెట్టారు. సో మొత్తంగా నాలుగు వందల ముప్పై ఐదు గజాలు చాలా పెద్ద హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి negotiable ప్రైస్ అండి. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. టేక్ కేర్, జై హింద్.